ఆయన తెలుసు చెప్పండి మీకు తెలుసు ఓటీ సార్ ఇదే మెయిన్ బ్రాంచ్ కదా సార్ మీ పక్కన సాఫ్ట్ బ్రాంచ్ కూడా ఈ ఎండ రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ ఎక్విడ్ కోసం రెండు యాభై ఎకరాలు ల్యాండ్ ఎక్వీర్ పెట్టు దాని ముందు మాట్లాడుతున్నా మంది ఉంది కదా దీన్ని ప్రకారం పాతదాన్ని వేణం చేయకోకుండా ఇది ఎన్ని లింక్ సర్వే చేయించి కొంత లెక్క వరకు ఇటు రోడ్డు దాటించానుకో ఈ రోడ్డు ఏది రోడ్డు ఎక్కడ ఉంది ఇక్కడ దాటిచ్చానుకో గంగమలో గెలిపోతాయి కొంచెం వెనక్కున్నాండి అర్థం చేసుకుంటాను కొద్దిగా అన్నా అన్నా É bom. ఈరోజు ఉప్పులవారుగూడెం దగ్గర ఉన్న ఎస్కేపీ నుండి దింద్రూరు మండలంలో అప్లాండ్లో ఉన్నటువంటి రైట్ మైన కెనాల్ ఆయకట్టులో ఉన్న ఎనిమిది వేల ఎకరాలకి కూడా నీళ్లు తీయటం జరిగింది రైతులందరూ కూడా నీటి సంఘం అధ్యక్షులు డీసీ చైర్మన్లు ప్రతి కూటమి నాయకుడు కూడా ఈ నీళ్ళని సద్వినియోగం చేసుకోవాలని ఇది కేవలం కూటమి గొప్పతనమే అని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ మరలా డిసెంబర్ కాలవ కట్టేసే వరకు కూడా మీ పొలాలు ఏ రకమైనటువంటి ఇబ్బంది రాకుండా మీ చెరువులన్నీ కూడా మీ చెరువులంటే అప్లాండ్లో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నింపే బాధ్యత కూటమి ప్రభుత్వం అందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకవేళ అవసరమైతే కృష్ణ కెనాల్ టైలాండ్ కూడా దీని నుంచి మనం నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది రంగారావు గారు అది కూడా పర్యవేక్షించి అటు జాలిపూడి చాటుపరు పానంగి వాళ్ళు కూడా ఇబ్బంది పడుకోకుండా నీళ్ళు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటున్నా